లోకము నీలో చచ్చిపోకుండా నువ్వు దేవుని యొక్క రాజ్యానికి రాలేవు. లోకం నీలో చావాల్సిందే. ఇంకో మాటలో చెప్తే, లోకానికి నీకు ఉన్న సంబంధం తెగిపోయేదాకా దేవుడు నీ జీవితంలో పనిచేయలేడు. అది మనం గ్రహించగలగాల. నేను దేవుణ్ణి నమ్మి ఇటువైపు తిరిగిన కొద్ది కాలం, కొన్ని ఏళ్ళు వరకు కూడా బైబిల్ చదువుతా ఉన్నాను, ఇంకా కరెక్ట్గా మాట్లాడితే చెప్తా ఉన్నాను, అయినప్పటికీ పరిపూర్ణంగా వర్తమానం గ్రహించలేకపోయా. ఎప్పుడైతే దేవుడు ఆయన ఒక వర్తమానం ఏంటో, నేను ఎలాగ జీవించాలో దేవుడు నాకు తెలియజేసిన మొదలుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నా నుంచి అవి దూరంగా వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఆ స్నేహితులు వెళ్ళిపోయారు, దానికి సంబంధించిన బంధువులు వెళ్ళిపోయారు, ఆ ప్రభావం చూపించారు అందరూ వెళ్ళిపోయారు. అందరు వెళ్ళిపోయిన తర్వాత ఇక నాకు ఏది లేదనుకున్నాక అప్పుడు దేవుడితో పాటు నడవటం ప్రారంభించున్నాను. ఈరోజు అదే చెప్తా ఉన్నా. నాకు నా బంధువులు ఉన్నారు, నా ఇంట్లో వాళ్ళు ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అనుకుంటున్నారేమో. ఒక దినం వచ్చినప్పుడు ఎవరు నీ పక్కన ఉండరు. నీ ఒక్కడివే ఉండాల్సి వస్తుంది, నీ ఒక్కదాని ఉండాల్సి వస్తుంది. అయితే నువ్వు దేవుడి యొక్క ఆలోచనలో కానీ ఉంటే దేవుడు నీ పక్షాన ఉంటాడు.